వివిధ పంటల్లో పెట్టుబడి తగ్గించుకోవాలి అంటే ఎటువంటి వ్యవసాయ విధానాన్ని అనుసరించాలి, అదేవిధంగా వివిధ పంటల్లో ఎటువంటి ఎరువుల యాజమాన్యాన్ని, ముఖ్యంగా ఎటువంటి వ్యవసాయ విధానాన్ని అనుసరిస్తే పెట్టుబడి తగ్గించుకునే దానికి అవకాశం ఉంది, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయం చేయాలి అంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులను ఆచరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త Dr ch వరప్రసాదరావు గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ ముఖ్యంగా ఇవాళ చూస్తే చాలామంది కూడా విపరీతంగా పెట్టుబడి పెడుతున్నారు.
నమస్కారం అండి.
ముఖ్యంగా వాణిజ్య పంటల వైపు మరి రైతాంగం అంతా కూడా ముందుకు పోతూ వ్యవసాయంలో పెట్టుబడులు చాలా పెంచుకుంటూ పోతున్నారు. చివరికి చూస్తే దిగుబడులు వచ్చినప్పటికీ కూడా మరి లాభాలు అనేది చాలా వరకు కూడా చెప్పలేని పరిస్థితిలో రైతాంగం ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో ఏ ఏ పంటల్లో ఎటువంటి ఎరువుల యాజమాన్యాన్ని అనుసరించాలి, ముఖ్యంగా ఈ సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉందంటారు?
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన జిల్లాలో ఎక్కువ భాగం వర్షాధారం మీద ఆధారపడిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఎక్కువగా మన జిల్లాలో రైతాంగం అంతా కూడా వర్షాధారం మీద ఆధారపడి పంటలను సాగు చేస్తున్నారు. మన జిల్లాలో సాగు చేసే పంటలు కూడా వర్షపాతాన్ని అనుసరించి మన జిల్లాలో పంటలను కూడా సాగు చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న కాలంలో ఏ పంట సాగు చేసినా అందులో దిగుబడులు అనేవి తగ్గడం జరుగుతూ ఉంది. ఈ దిగుబడులు తగ్గడం వల్ల రైతులకి కొద్దిగా ఆదాయం అనేది తగ్గడం అనేది కూడా జరుగుతూ ఉంది. అసలు ఈ దిగుబడులు ఎందుకు తగ్గుతున్నాయి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు మనం చేపట్టినట్లయితే దిగుబడులను పెంచుకోవచ్చు, దిగుబడులు పెంపే కాకుండా నాణ్యమైన ఉత్పత్తులను తీసుకోవడం కూడా రైతుకి మనము సూచనలు సలహాలు అనేది ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ప్రస్తుతమైన తరుణంలో రైతులందరూ కూడా ఖరీఫ్ కాలానికి సమాయత్తం అవుతున్నారు. అంటే ఈ యొక్క ఋతుపవనాలు ప్రారంభం కాగానే రైతులు పొలాలను బాగు చేసుకొని పొలాలలో దుక్కులు దున్నుకొని వాటికి సంబంధించిన పంటలను ఆ పొలాల్లో వేసుకోవడానికి సమాయత్తమవుతున్నారు. కనుక ఇటువంటి సమయంలో రైతులకి ఈ యొక్క ఎరువుల మీద, అలాగే సాగు పద్ధతుల మీద, తరువాత ఎటువంటి పంటలు ఎంచుకుంటే మంచిది అనే యొక్క అంశం మీద కూడా మనం అవగాహన కలిగించడం ఎంతైనా మంచిది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖరీఫ్ కాలం అంతా కూడా మన జిల్లాలో మన ప్రాంతంలో ఎక్కువగా కంది పంటను, అలాగే పప్పు ధాన్యాల పంటను, తర్వాత వరి పంటను, తరువాత ప్రస్తుతము చిరుధాన్యాల పంటను కూడా సాగు చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఈ పంటల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ మే మాసంలో తప్పనిసరిగా ప్రతి రైతు కూడా లోతు దుక్కులు అనేవి దున్నుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ లోతు దుక్కులు దున్నుకున్నందువల్ల మనకు భూమి అనేది కొద్దిగా గుల్లబారుతుంది. అలాగే భూమి లోపల ఉండే ఏవైనా శిలీంద్ర బీజాలు కానీ, కీటకాలకు సంబంధించిన గుడ్లు కానీ, కోశస్థ దశలు కానీ ఇవన్నీ బయటకు రావడానికి ఆస్కారం ఉంది. అవి బయటకు వచ్చి ఈ యొక్క వేసవి కాలంలో ఆ సూర్యుని యొక్క కాంతికి, సూర్యుని తీవ్రతకి అవన్నీ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. కనుక మనం ఖరీఫ్లో వేయబోయే పంటకు ఎటువంటి పురుగు కానీ తెగులు కానీ ఆశించకుండా మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. కనుక తప్పనిసరిగా రైతులు ఈ మాసంలో లోతు దుక్కులు అనేవి చేసుకోవాలి. రెండవది భూమి తయారీ లేదా పొలం తయారీ. పొలాన్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి? ముఖ్యంగా తొలకరి వర్షాలు పడగానే మనము వేసవి లోతు దుక్కుల తర్వాత మొత్తం భూమిని అంతటిని కూడా నాగడి చాళ్ళు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి రెండు గుంటక, ఒకటి రెండు నాగడి చాళ్ళు మనం వేసుకున్నట్లయితే భూమి గుల్లబారి మనకు వర్షము నీరంతా కూడా భూమిలోకి ఇంకడానికి ఆస్కారం ఉంది. తద్వారా మనము ఈ యొక్క పొలంలో తేమ శాతాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే మనము తల్లి చాలు అనేది చిజిల్ ప్లవ్ అంటాము. ఆ చిజిల్ ప్లవ్ అనే దాంతో మనము రెండు మీటర్లకు ఒకటి తల్లి చాలుగా చేసుకున్నట్లయితే ఆ తల్లి చాలులో నీరు ఎక్కువగా నిలికి నిలబడి మనకు నీటి ఎద్దడి సమయంలో మొక్కకు తేమ శాతాన్ని అందించడానికి ఆస్కారం ఉంది. కనుక తప్పనిసరిగా తల్లి చాలు అనేది చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మూడవది కలుపు నివారణ. ముందుగానే రెండు మూడు సార్లు మనం నాగలి దుక్కి చేసుకున్నట్లయితే కలుపు అనేది చాలా వరకు మనం నివారించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కలుపు ద్వారా కూడా మనకు పంటల్లో దిగుబడులు తగ్గి మనకు అనేక రకాలుగా ఈ యొక్క నష్టం అనేది వాటిల్లుతుంది. కనుక తప్పనిసరిగా కలుపు నివారణ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తరువాత ఎరువుల యాజమాన్యం. ఎరువులు కూడా మనము అనేక పంటల్లో ఎక్కువగా వాడకం అనేది చేపడుతున్నాం. ముఖ్యంగా వాణిజ్య పంటలైన మిరప కానీ, తర్వాత ప్రత్తి కానీ ఈ పంటల్లో ఎక్కువగా ఎరువుల వాడకం అనేది మనం చూస్తున్నాం. అలాగే ఆహార ధాన్యాల పంటలకు కూడా మనకు కంది కానీ, పెసర కానీ, మినుము కానీ, అలాగే వరి పంటకు కానీ వీటికి కూడా సమపాళ్ళలో నిర్దిష్ట ప్రమాణంలో ఎరువులు వేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు దిగుబడులు బాగుంటాయి. అలాగే పురుగులు తెగుల యాజమాన్యాన్ని కూడా మనము తప్పించుకోవచ్చు. ముఖ్యంగా ఎరువులను ఏ విధంగా వాడుకోవాలి, ఎరువులు ఎన్ని రకాలు, అలాగే సేంద్రియ వ్యవసాయంలో మనం ఉపయోగపడే ఎరువులు ఏంటి, వీటి గురించి మనము విపులంగా చర్చించుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులు ఎప్పుడూ కూడా ఈ యొక్క రసాయనిక ఎరువుల వాడకం మీదనే దృష్టి పెడుతున్నారు. మనకు ఏదైనా సరే మొక్క పెరుగుదల బాగుండాలన్నా, అలాగే మనకు పూత పిందె బాగుండాలన్నా రసాయనిక ఎరువుల మీదనే ఆధారపడుతున్నారు.
కనుక ఈ రసాయన ఎరువుల కంటే కూడా ముందు మనం కొన్ని రకాల పద్ధతులు కానీ పాటించినట్లయితే మనము మన పొలంలో ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాము. తద్వారా రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మొక్క యొక్క ఎదుగుదల, నాణ్యత, దిగుబడులను కూడా పెంచుకున్న వాళ్ళం అవుతాము. మొట్టమొదట మనం పరిశీలించినట్లయితే పచ్చి రొట్ట ఎరువులు అనేవి చాలా ముఖ్యం. పచ్చి రొట్ట ఎరువులు, వీటిని గ్రీన్ మెన్యూరింగ్ క్రాప్స్ అని కూడా అంటాము. ఇవి మనకు వ్యవసాయ శాఖ వారు కూడా ఖరీఫ్ కాలంలో మనకు వారు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆ విత్తనాలను మనం పొలంలో వేసుకోవడానికి వారు విత్తనాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా జీలుగా, జనుము, పిల్లి పెసర, దహెంచియా, సెస్బేనియా ఇవన్నీ కూడా మనకు పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించిన ఎరువులు. వీటిని మనం పొలంలో మొదటి ఋతుపవనాలు వచ్చిన వెంటనే పొలంలో మనం విత్తుకున్నట్లయితే ఇవి మనకు పెరగడానికి ఆస్కారం ఉంది. ఈ మొక్కలు కనీసము పూత దశకు ముందే, అంటే ఒక మోకాలు ఎత్తు వరకు కంటే తక్కువ వయసు ఉన్నప్పుడే మనం ఇరవై ఐదు ముప్పై రోజుల్లో పెరిగిన తర్వాత భూమిలో కలియదున్నాలి. భూమిలో మనము రోటావేటర్ ద్వారా కానీ మిగతా గుర్రు గుంటకల ద్వారా కానీ భూమిలో కలియదున్నట్లయితే భూమికి కావలసిన నత్రజని ఎరువులను ఈ పచ్చిరొట్ట ఎరువులు అందిస్తాయి. మనం పైపాటుగా రసాయనాల రూపంలో నత్రజని ఎరువులు ఇవ్వకుండా నేరుగా పచ్చిరొట్ట ఎరువుల ద్వారా నత్రజనిని మనం స్థిరీకరించి తద్వారా నత్రజని ఎరువుల వాడకాన్ని కూడా చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. రెండవది జీవన ఎరువులు. వీటిని బయోఫర్టిలైజర్స్ అంటాము. ఈ జీవన ఎరువుల్లో చాలా రకాలు ఉన్నాయి. అవి మనకు ద్రవ రూపంలోను అలాగే ఘన రూపంలోను కూడా అమరావతి వ్యవసాయ పరిశోధనా స్థానం వారు తయారు చేసి మనకు అన్ని జిల్లాల్లోనూ లభ్యంగా ఉండేలాగా చూస్తున్నారు. ఇందులో మొట్టమొదటిగా మన ఏరియాల్లో అంటే మన ప్రదేశాల్లో రైజోబియం అనే కల్చర్ని ఎక్కువగా ఉపయోగించాలి. ఎందుకంటే పప్పు ధాన్యాల పంటలకు ఎక్కువగా మనం ఉపయోగించే జీవన ఎరువు రైజోబియం కల్చరు. అలాగే వరిలో అయితే అజోస్పైరిల్లము, అజోబ్యాక్టరు, తర్వాత ఫాస్ఫేట్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా అంటే ఫాస్ఫేట్ అనే యొక్క ఎరువును స్థిరీకరించే బ్యాక్టీరియా ఎరువును కూడా మనము వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఎరువులను మనము విత్తన శుద్ధిగాను భూమిలో వేసుకోవడానికి గాను ఉపయోగిస్తాం. విత్తన శుద్ధికైతే మనం రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు ఈ రైజోబియం అనే కల్చర్ను విత్తనాలకు పట్టించి మనం భూమిలో వేసుకున్నట్లయితే మనకు నత్రజని స్థాపన బాగా జరిగి తద్వారా మొక్క పెరుగుదల, పూత, కాయ బాగా రావడానికి ఆస్కారం ఉంది. అలాగే వరిలో అయితే అజోస్పైరిలము, అజటోబ్యాక్టీరియా, అలాగే నీలి ఆకుపచ్చ నాచు, బ్లూ గ్రీన్ ఆల్గే అంటాము, వీటిని కూడా వాడుకున్నట్లయితే వరిలో దుబ్బు బాగా చేసి మనకు దిగుబడులు బాగా రావడానికి ఆస్కారం ఉంది. ఈ మధ్యకాలంలో వ్యామ్ అనే ఎరువును కూడా మనము ఎక్కువగా ఉపయోగిస్తున్నాం. వెసిక్యులర్ ఆర్బస్కులర్ మైకోరైజా, ఇది ఒక శిలీంధ్రానికి సంబంధించిన ఎరువు. ఇది కూడా మనకు ఫాస్ఫేట్ని అలాగే భాస్వరాన్ని భూమిలో స్థిరీకరించి మొక్కకు అందిస్తుంది. కనుక ఇటువంటి ఎరువులను మనము జీవన ఎరువులుగా వాడుకున్నట్లయితే పంటల్లో వాడే రసాయనిక ఎరువుల శాతాన్ని మనం తగ్గించుకోవచ్చు. అలాగే ఫాస్ఫేట్ సాల్యుబులైజింగ్ బ్యాక్టీరియా, ఫాస్ఫేట్ను స్థిరీకరించే బ్యాక్టీరియా, ఫాస్ఫేట్ని మనకు మొక్కకు అందే రూపంలో ఇచ్చే బ్యాక్టీరియా అనే ఎరువును కూడా మనం తీసుకోవచ్చు. ఒక ఎకరాకు ఒక అర లీటర్ ఎరువులు ఈ జీవన ఎరువులు మనకు సరిపోతాయి ద్రవ రూపంలో అయితే. తప్పనిసరిగా వీటిని మనము భూమిలో పొలంలో కానీ వేసుకున్నట్లయితే మనకు దిగుబడులు అనేవి బాగుంటాయి. వీటిని ఇతర ఎరువులతో కూడా కలిపి మనం వేసుకోవచ్చు. అంటే దిబ్బ ఎరువు కానీ, ఫామ్ యార్డ్ మెన్యూర్ అంటే వర్మీ కంపోస్ట్ కానీ వీటితో కూడా మనం కలిపి వేసుకోవచ్చు. ఇది రెండవ రకం జీవన ఎరువులు. ఇక మూడవది సేంద్రియ ఎరువులు. ఈ సేంద్రియ ఎరువులు అనేవి వాడకాన్ని ప్రస్తుతం రైతులు తగ్గించినారు. ముఖ్యంగా ఇదివరకు మనకు పశువుల వ్యర్థాల నుంచి కానీ పశువుల పేడ నుంచి కానీ ఈ యొక్క ఎరువులను బాగా దిబ్బలో మగ్గించి తయారు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు పశు సంపద కొన్ని ప్రదేశాల్లో తగ్గింది కాబట్టి ఈ ఎరువుల్ని ఎక్కువగా వాడడం లేదు. కానీ మనము మొదటి దశలోనే ఒక ఎకరాకి రెండు నుంచి మూడు టన్నులు ఈ యొక్క సేంద్రియ ఎరువులు, దిబ్బ ఎరువు కానీ, అలాగే పశువుల ఎరువు కానీ, తర్వాత వానపాముల ఎరువు కానీ, కోళ్ల ఎరువు కానీ, వీటన్నిటిని కూడా మనము ఒక ఎకరాకు రెండు నుంచి నాలుగు టన్నులు కానీ మనం ట్రాక్టర్స్తో వేసుకున్నట్లయితే భూమిలో సేంద్రియ ఆర్గానిక్ కార్బనం అంటే సేంద్రియ కర్బనం యొక్క నిష్పత్తి అనేది పెరుగుతుంది. తద్వారా రసాయనిక ఎరువుల వాడకాన్ని, రసాయనిక ఎరువుల మీద పెట్టే ఖర్చును కూడా మనం తగ్గించుకోవచ్చు. మూడు సేంద్రియ ఎరువులు. ఇక నాలుగవది రసాయనిక ఎరువులు. రసాయనిక ఎరువులు మనకు వెళ్ళే ముందు ముందుగా సేంద్రియ వ్యవసాయం అంటే ఏంటి, ఆ సేంద్రియ వ్యవసాయాన్ని ఏ విధంగా చేసుకోవాలనే విషయం గురించి మనం చర్చిద్దాం. సేంద్రియ వ్యవసాయం అంటే ప్రకృతి వ్యవసాయం కానీ, సేంద్రియ వ్యవసాయం కానీ, అలాగే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతి సహజంగా లభించే వాటిని మనము ఈ యొక్క పంటల అభివృద్ధికి, పంటల తోడ్పాటుకి మనం వేస్తాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వ్యర్థాలు, భూమిలో ఉండే వ్యర్థాలను ఉపయోగించి, అలాగే కొన్ని రకాల కషాయాలను, ఆకుపసర్లను, అలాగే బీజామృతము, ద్రవజీవామృతము, వెల్లుల్లి కషాయము, వీటన్నిటిని ఉపయోగించి పూర్తిగా రసాయనపు ఎరువులు కానీ రసాయన మందులు కానీ లేకుండా చేసే వ్యవసాయాన్ని సేంద్రియ వ్యవసాయం అంటారు. కానీ ఇది ఎక్కువ ఏ ఏరియాలు అంటే ఎక్కువ విస్తీర్ణంలో చేస్తే రైతుకు అంతగా గిట్టుబాటు ఉండని పరిస్థితి అనేది ఉంటుంది. కనుక ఒక నిర్దిష్టమైన ఏరియాలో అంటే ఒక నిర్దిష్టమైన విస్తీర్ణంలో రెండు మూడు ఎకరాలుగా ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎటువంటి రసాయనాలు లేని ఆహార పదార్థాలను కానీ ఎటువంటి రసాయనాలు లేని ఉత్పత్తులను మనము తీసుకోవచ్చు. మన ఆరోగ్యానికి అలాగే మనం తీసుకునే ఆహారంలో కూడా ఎటువంటి రసాయనాలు లేకుండా ఈ ఎరువును ఉపయోగించుకోవచ్చు. ఇక చివరిగా రసాయన ఎరువుల వాడకం. రసాయన ఎరువుల వాడకం ఎప్పుడూ కూడా మనము మోతాదు మించి వాడకూడదు. శాస్త్రవేత్త సలహాలను అనుసరించి అలాగే వ్యవసాయ శాఖ అధికారులు, రైతు భరోసా కేంద్రాలలో ఉన్న వారి సలహాలను అనుసరించి మాత్రమే ఈ రసాయన ఎరువుల వాడకాన్ని చేపట్టాలి. ముఖ్యంగా నత్రజని ఎరువుల వాడకాన్ని తగ్గించుకోవాలి. ఈ నత్రజని ఎరువుల వాడకాన్ని ఎక్కువగా చేసినందువల్ల పొలంలో పంటలకు అనేక రకాలైన పురుగులు, తెగుళ్ళు వచ్చి మన పంటలను నష్టపరచడం, వాటికి మనం సస్యరక్షణ కోసం అనేక రకాలైన మందులు పిచికారీ చేయడం, తద్వారా సాగు ఖర్చు పెరగడం అనేది మనం చూస్తున్నాం. కనుక ప్రతి ఒక్క రైతు కూడా రసాయనిక ఎరువులు కానీ రసాయన మందులు కానీ మనం ఉపయోగించాలనుకుంటే తప్పనిసరిగా వ్యవసాయ పరిశోధనా స్థానాలు కానీ, కేవీకేలు కానీ, అలాగే వ్యవసాయ శాఖ వారి సలహాలను తప్పనిసరిగా తీసుకొని వారు చెప్పిన పద్ధతుల్లో వారు చెప్పిన మోతాదు మేరకే రసాయనిక ఎరువుల వాడకాన్ని చేపట్టాలి. ముఖ్యంగా నత్రజని ఎరువును మనం ఒకటి రెండు దఫాలకు మించి వేయకూడదు. పైరు పెరుగుతున్న దశలో అలాగే పూత దశకు ముందు ఒకసారి రెండుసార్లు వేసుకున్నట్లయితే తప్పనిసరిగా నత్రజని ఎరువు పొలానికి అలాగే పంటకు బాగా పడుతుంది. తప్పనిసరిగా పూత పిందె దశల్లో పొటాష్ ఎరువులను వేసుకోవాలి. పొటాష్ ఎరువులను వేసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పురుగులను తెగులను తట్టుకునే శక్తి రావడమే కాకుండా మనము ఈ యొక్క నాణ్యతను కూడా పెంచుకోవచ్చు. మనకు ఉండే ఉత్పత్తుల యొక్క నాణ్యత, గింజల నాణ్యత కూడా పెంచుకోవచ్చు. ఇక భాస్వరపు ఎరువులు మాత్రం భూమిలో వేసేటప్పుడు మాత్రమే వెయ్యాలి. అంటే మనము విత్తనాలు భూమికి వేసేటప్పుడే భూమికి పట్టించాలి. ఎందుకంటే భాస్వరపు ఎరువులు వేరు వ్యవస్థను పెంచడానికి ముఖ్య కారణం కాబట్టి వేరు వ్యవస్థ పెరిగిన తర్వాత మన కాంప్లెక్స్ రూపాల్లో కానీ మిశ్రమ ఎరువుల రూపాల్లో కానీ ఈ భాస్వరపు ఎరువులను వాడకూడదు. కనుక ఈ విధంగా ఎరువుల యాజమాన్యాన్ని భూమిలో ఏ విధంగా వేసుకోవాలి, దుక్కిలో ఏ విధంగా వేసుకోవాలి, పైరు పెరుగుదలలో ఏ విధంగా వేసుకోవాలనేది రైతులు గమనించాలి. మొట్టమొదటిగా పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలి, తర్వాత జీవన ఎరువులు వేసుకోవాలి, తర్వాత సేంద్రియ ఎరువుల్ని వాడుకోవాలి. ఇక చివరిగా మనం రసాయన ఎరువులను కూడా మోతాదు మేరకు వాడుకున్నట్లయితే మన పంటల్లో మనం సాగు చేసే ప్రదేశాల్లో దిగుబడులు పెంచుకోవచ్చు. అలాగే నాణ్యతను కూడా మనం పెంచుకొని తద్వారా ఎరువుల పైన పెట్టి ఖర్చును మనము తగ్గించుకోవచ్చు.
సార్, ముఖ్యంగా మరి రసాయన ఎరువులు మోతాదుకు మించి అంటే భూసార పరీక్షలు చేయించుకున్నా కూడా మోతాదుకు మించి రైతాంగం ఇవాళ వాడుతూ ఉన్నారు. వ్యవసాయాధికారులు సిఫారసు చేస్తున్నా కూడా దాన్ని ఖాతరు చేయకుండా వాడుతూ ఉన్నారు. ఈ భూసార పరీక్షలు చేయించుకుంటే ఎటువంటి లాభాలు ఉన్నాయి? సిఫారసుల మేరకు మాత్రమే వాడుకుంటే పెట్టుబడిని ఏ విధంగా తగ్గించుకునే దానికి అవకాశం ఉందంటారు?
ఎరువుల వాడకం అనేది తప్పనిసరిగా భూసార పరీక్షల ఆధారంగానే మనము నిర్ణయించుకోవాలి. ఎందుకంటే భూసార పరీక్షల్లో మనకు ఏ మూలకం శాతం ఎంత ఉంది, ఏ ఎరువు శాతం మన భూమిలో ఎంత ఉంది అనేది నిర్దిష్టంగా వాళ్ళు ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా వాళ్ళ ఫలితాలను బట్టి మనము ఏ ఫలితం ఆధారంగా ఎంత ఎరువు వేస్తే బాగుంటుంది, ఎంత ఎరువు వేస్తే మన భూమికి మంచి సేంద్రియ పదార్థం అనేది లభిస్తుంది అనే అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. అలా కాకుండా భూసార పరీక్షల ఫలితాలను ఆధారంగా చేసుకోకుండా మనము మన ఇష్టం వచ్చినట్లు కానీ విచక్షణారహితంగా కానీ రసాయన ఎరువులు వాడుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు సాగు ఖర్చు అనేది పెరుగుతుంది. సాగు ఖర్చు పెరగడమే కాకుండా మన యొక్క వ్యవసాయ భూమిని కూడా మనము రసాయనాలు ఉన్న భూమిగా మనం మారుస్తున్నాం. మన భూమిలో మనకు సేంద్రియ పదార్థము, సేంద్రియ కర్బనము, సూక్ష్మజీవులు, వానపాములు వీటన్నిటిని పెంపొందించుకోవాలి. కానీ ఈ విధమైన రసాయనిక ఎరువులను విచక్షణారహితంగా భూసార ఫలితాల ఫలితాల మేరకు మనం వాడకుండా ఉన్నందువల్ల భూమిలో ఉండే ఈ యొక్క జీవరాశులన్నీ కూడా అలాగే సేంద్రియ కర్బనం అంతా కూడా లోపించడం అనేది జరుగుతుంది. కనుక తప్పనిసరిగా మనం ఏ పంట సాగు చేస్తున్నాము, ఆ పంట యొక్క పొలం తాలూకు భూసార పరీక్షలను అనుసరించి మాత్రమే ఏ పోషకం తగ్గింది, ఏ ఎరువు తగ్గింది, లేదా ఏ ఎరువు మధ్యస్థంగా ఉంది, ఏ ఎరువు ఎక్కువ ఉంది అనే ఫలితాలను బట్టి మనం ఎరువులను వాడుకున్నట్లయితే ఎరువుల మీద పెట్టే సాగు ఖర్చును కూడా మనం తగ్గించుకోవచ్చు. అలాగే భూమిని కూడా మనము ఈ యొక్క సేంద్రియ పదార్థంతో ఉండేలాగా మనము చూసుకోవచ్చు.
వివిధ పంటల్లో ఎటువంటి ఎరువుల యాజమాన్యాన్ని అనుసరించాలి, ముఖ్యంగా పెట్టుబడి తగ్గించుకోవాలి, పెట్టుబడి లేని వ్యవసాయం చేయాలి అంటే ఎలాంటి వ్యవసాయ విధానాన్ని అనుసరించాలి ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.